హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. మన నాగా డివోషనల్ బ్లాగ్స్కు స్వాగతం అండి. మనం ఈరోజు తిరుప్పావై పాసురాల్లో ఐదవ పాసురం చెప్పుకుంటున్నామండి. ఈరోజు మనము ఐదవ పాసురంలోకి వచ్చేసాం. ఐదవ పాసురం చెప్పుకుంటాం. ఇంకా వెళ్దాం. జై శ్రీకృష్ణ. ఆండాళ్ తిరువడిగలై శరణం. மாயனை மன்னு வடபதுரை மைந்தனை தூய பெருநீர் யமுனை துறைவனை ஆயர் குலத்தினில் தோன்றும் மணிவிளக்கே தாயை குடல் விளக்கம் செய்த தாமோதரனை தூயமாய் வந்து நாம் தூமலர் தூவித்தொஜ தூ வாய்நார்படி மனத்தினால் சிந்திக்க பூய பிஜையும் புகுதுருவா நின்றனவும் தீயனில் தூசாகும் సెప్పేలో రెంబావాయ్. ఇదండి ఈరోజు ఐదో పాసురం. దీనికి భావం ఏం చెప్తున్నారో ముందు మనం తెలుసుకుందాం. మనమందరము ఈ వ్రతమును ఆచరించి ఫలమును పొందుటకు మనమునర్చిన పాపకృత్యములు ఆటంకపరుచునేమో అనడి భయము నొందవలదు. అందులకు కారణమేమైనా మన వ్రతమునకు శ్రీకృష్ణుడే నాయకుడై ఉన్నాడు కదా. అనేక ఆశ్చర్యకరములకు గుణ విశేషములు క్రియలను కలిగిన వాడతడు. ఉత్తర మధురకు నిర్వాహకునిగా ఆవిర్భవించి నిర్మములై గంభీరమైన జలములు గల యమునా నదీ తీరవాసిగా మన కొరకై గొల్ల కులమునందు ఉదయించి ఈ కులమును ప్రకాశింపజేసినటువంటి మంగళకర దీపమై ఉన్నాడు. ఇంకనూ తన జన్మముచే యశోద యశోదాదేవి యొక్క గర్భమును కాంతివంతమునరించిన పర్వతమును కలిగియు ఆమెచే కట్టుబడినటువంటి సులభుడున్ను. కాబట్టి మనమందరమును సందేహాదులనడి మలినములు లేక నిర్మలులమై అతని యొద్దకు సమీపించి చేతులారా నిర్మలమైన మన హృదయ పుష్పములను సమర్పించి నోరారా గానమనరించి మనసారా ధ్యానమనరించాలి. తక్షణమే నిల్వయున్నటువంటి సమస్త పాపరాశియు రాబోయడి పాపముల యొక్క రాశియున్ను అగ్ని అందుబడిన దూది పింజవలే భస్మమై మన ఈ వ్రతమున కవ అవరోధములు తొలగిపోవును. అందుచే రెండు భగవన్నా భగవన్నామమును కీర్తింతుము.
అని ఇది భావం అండి. ఇదండి ఈరోజు ఆండాళ్ళు ఏం చెప్తోంది ఈ పాసురంలో. ఈరోజు శ్రీకృష్ణుని బాల్యలీలన్నీ తలుచుకుంటుందండి. అవన్నీ మనకి చెప్తోంది బాల్యలీలలన్నీ. ఎక్కడా కృష్ణయ్య? ఉత్తర మధుర యమునా తీరంలో, ఉత్తర మధురలో ఉంది యమునా తీరము. ఆ యమునా తీరవాసి ఆ కృష్ణయ్య, ఆశ్చర్యకరంగా అద్భుతంగా పనులు చేసే కృష్ణయ్య ఈ యమునా నటలో యమునా నదిలోనే ఉంటాడు. యమునా నది దగ్గర ఎప్పుడు అడుగుతుంది ఆండాళ్ళు, కృష్ణయ్య నువ్వు ఎందుకు ఎప్పుడు ఇలా యమునా నది దగ్గరే తిరుగుతుంటావు అని అడుగుతుందట. అప్పుడు కృష్ణ ఒక్కో ఇప్పుడు అంతే కదండి, ఒక్కొక్క రేవులలో కొన్ని రేవులలో ఆల్చిప్పలు ఉంటాయి, కొన్ని రేవుల్లో చేపలు. అలాగే ఈ యమునా నదిలో ఆడపిల్లలు పడుతూ ఉంటారట. కృష్ణయ్య మాట చెప్తాడు, ఎందుకు నువ్వు యమునా నది తీరం దగ్గరే ఉంటావు, నా తిరుగుతూ ఉంటావు అంటే, ఈ యమునా నది తీరంలో ఆడపిల్లలు పడుతున్నారు, అందుకే నేను ఇక్కడ తిరుగుచున్నాను అని చెప్తాడట. ఏమయ్యా అని కృష్ణయ్య ఎందుకు తిరుగుతావంటే, అంత ప్రీతట ఈ యమునా నది కృష్ణుడికి ఎంతో ప్రీతికరమటండి. ఆ యమునా నది తీరం అంటే దగ్గర ఉంటారని తిరుగుతానని చెప్తాడు. ఆయన గోపవంశంలో నంద వ్రజంలో ఆయన గోపిక గోకులంలో ఒక మంచి మణిద్వీపమై పుట్టాడు. ఆయన ప్రకాశిస్తూ ఉంటాడు ఎప్పుడు. మణిద్వీపమైన గోప గో గోపుల గోపవంశానికి నందవ్రజంలో పుట్టాడు ఆయన చెప్తున్నది. తల్లి యొక్క గర్భాన్ని, ఆ యశోదమ్మ తల్లి గర్భంలో ఆయన మణిద్వీపమై ఆ ప్రకాశ మణిద్వీపమై పుట్టాడు ఆ వంశంలో ఆయన అని ఆయన్ని ఆ యశోదమ్మని ఈ కడుపులో ఈమెకి ఇంత మంచి బిడ్డ కలిగాడని యశోదమ్మని అందరు ఆ ఊరి వాళ్ళు గోకులంలో అంతా కీర్తిస్తున్నారట. ఇంత మంచి బిడ్డను కనింది, ఆమె గర్భం ప్రకాశింపజేసిన వాడు ఆయన. ఆహా, ఏమి ఈమె ఎటువంటి బిడ్డకు జన్మనిచ్చిందో కదా అని ఆమెను ఎప్పుడు అందరూ కీర్తిస్తూ ఉన్నారట. ఆమె కడుపు చ ఆమె కడుపు చల్లగా ఉండు, చల్లగా ఉండాలి, ఆమె కడుపు పంట ఓకే కృష్ణయ్య అని కీర్తిస్తూ ఉంటారట ఎప్పుడు. అది చెప్తున్నారు ఈ పాసురంలో అండాళ్ళు మనకి చెప్తోంది. ఇది ఇప్పుడు మనకి ఇంకేం చెప్తోంది మనకి ఇప్పుడు ఈ ఉన్నాయి కదండి మనకి ఇప్పుడు పంచభూతాలన్నీ కూడా సక్రమంగా వాటి టైంకి వాటికి కరెక్ట్గా ఎందుకు పనిచేస్తున్నాయండి? ఆ పరమాత్మ ఆదేశం వల్ల, ఆదేశంతో భయపడి, ఆజ్ఞకు భయపడి చేస్తున్నాయి. సూర్యుడు ఉత్తరంలో ఉదయిస్తూ ఆ టైముకు అస్తమిస్తూ, ఇలా మా గాలి వర్షాలు ఇలా అన్ని టైంకి సకాలంలో ఎందుకు జరుగుతున్నాయంటే ఆ పరమాత్మ ఆజ్ఞకు భయపడి చేస్తున్నాయి. అలాగే ఇప్పుడు ఈ యశోదమ్మ కృష్ణయ్యని కృష్ణయ్యకి కృష్ణయ్య భయం పెడుతుందనమాట. కృష్ణయ్యని తా అల్లరి భరించలేక తాడుతో కడుతుంది ఆమె. తాడుతో కట్టిందట కృష్ణయ్యని. కడితే ఆయన దా తాడుతో కట్టింది కాబట్టి ఆయన దామోదరుడు అన్నారు. అల్లరి భరించలేక ఆయన్ని కట్టేసింది కదా రోటికి. ఆ కట్టిన తాడునే దామోదరుడు. అందుకే ఆయన్ని దా కా దామము అంటే తాడు, ఆయన్ని అందుకే దామోదరుడు అని పేరు ఆయనకి. దా అది అందు అందుకు కొట్టేసింది కదా. అప్పుడు ఆ రోలు రా లాక్కుంటూ వెళ్ళి ఆయన ఎక్కడికి వెళ్ళాడు? ఆ చెట్లు మద్ది చెట్ల దగ్గరికి వెళ్ళాడు. ఆ మద్ది చెట్లు పడిపోతాయి కదా. అప్పుడు ఈ దేవతలకు యమనార్జులకు శాప శాప విము విమోచనం కలుగుతుంది కదా. అలా శాప విమోచనం కలుగుతుంది, యమా యమనార్జున భంజనం అవుతుంది అప్పుడు. అది అది చెప్పింది. మళ్ళీ ఇప్పుడు ఏమంటుంది ఇంకా, అర్చా విగ్రహం ఎలా పూజించాలి అనేది మనకి తెలుపుతోందండి. ఇక్కడ ఎలా పూజిస్తున్నారు? ఏనుగులు తామర పుష్పాలని విసిరివేస్తున్నాయట ఆ పరమాత్మ మీద. అలా విసిరివేయవచ్చా అని అడుగుతుంటే వేయవచ్చు, అది మనం చేసే పనులు కార్యక్రమాలు కాదు మనకు ముఖ్యం, ఎలా చేస్తున్నాం అనేది కాదు. మనకు భగవంతుడి మీద మనకు ఇది మానసికంగా భగవంతుడి మీద ప్రేమ ఉండాలి, భక్తి ఉండాలి, మానసికంతో ఉండాలి. కానీ మనం చేసే శారీరక పనుల వల్ల కాదు మనకు దేవుడు చూసేది అని చెప్తోందటండి. ఆ పరమాత్మని మనము నింపుకోవాలి, ఆత్మలో నింపుకోవాలి, మానసికంగా పరమాత్మని నింపుకోవాలి. కానీ మనం ఈ శారీరకంగా చేసే పూజలు కాదు ముఖ్యము అని ఈ పాసురంలో చెప్తోందండి. ప్రేమ తప్ప పరమాత్మ మీద పద్ధతి మాకు తెలీదు, మేము ఇలా చేస్తాము అని చెప్తుంది. మేము ఎప్పుడు ఆ పరమాత్మని కీర్తిస్తాము, ధ్యానిస్తాము, ఇలా పాడుకుంటాము ఆయన గురించి అని చెప్తోంది. అది ఈరోజు భక్తి గురించి చెప్తుంది. ఎలాంటిది భక్తి అనే దాని గురించి అలా చెప్పిందనమాట. మనం చేసి ఎలా చేసేమనేది కాదు ముఖ్యము, మనసులో లేకుండా మనం ఎంత చేస్తే ఏముంది, రత్నాలు బంగారాలు పరమాత్మకి ఇచ్చిన మనసులో లేకుండా మనం ఎన్ని చేసినా వ్యర్థం కదా. మనసుతోనే చెయ్యాలి, ఆ స్వామి మనలో ఉండాలి, ప్రేమ స్వామి మీద ప్రేమను పెంచుకోవాలి ఆత్మలో అని ఈరోజు ఈ పాసురంలో చెప్పిందండి ఆండాళ్ళు. ఇదండి ఈరోజు పాసురము. మీ అందరికీ నచ్చిందని అనుకుంటాను, అర్థమైందని అనుకుంటానండి. ఇదండి, మళ్ళా మనము నెక్స్ట్ ఆరో పాసురంలో కలుసుకుందాము. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్తా సుఖినో భవంతు. ఆండాళ్ దివ్య తిరుగడవలే శరణం. జై శ్రీకృష్ణ. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదండి, ధన్యవాదములు అందరికీ.